romance పండాలంటే ఇలా చేయండి, romance పండాలంటే ఈ పని చేయాల్సిందే అంటున్నారు ఆరోగ్య నిపుణులు. ఆధునికత పేరుతో పెరుగుతున్న టెక్నాలజీ కారణంగా అందరూ తీరిక లేకుండా గడుపుతున్నారు. ఆహార నియమాల్లో తేడాలు, సమయం లేకపోవడంతో దంపతులు romance పట్ల పెద్దగా ఆసక్తి చూపట్లేదు. దీంతో పలు అనారోగ్య సమస్యలు, లైంగిక సమస్యలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. అలాంటి వారు రోజు గోరువెచ్చని పాలల్లో జీడిపప్పును కనుక కలిపి సేవిస్తే మంచి ఫలితం ఉంటుందట. నిద్రకు ఉపక్రమించే ముందు గోరువెచ్చని పాలలో తురిమిన జీడిపప్పు ముక్కలను రెండు టేబుల్ స్పూన్ల తేనెను కలిపి సేవిస్తే రొమాన్స్ను పండిస్తారట. తేనెలో యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉంటాయి. ఇవి రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. ఇక జీడిపప్పు పాలల్లో విటమిన్ ఇ, ప్రోటీన్స్ అధికంగా ఉంటాయి. జీడిపప్పులోని పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ వంటివి దాంపత్య జీవితానికి ఎంతగానో తోడ్పడతాయి. ఇందులో ఉండే జింక్ టెస్టోస్టెరోన్ ఉత్పత్తికి ఉపయోగపడుతుంది. జీడిపప్పుతో పాటుగా ఆకుకూరలు, వాల్నట్స్, వెల్లుల్లి, ఓట్మీల్, వేరుశనగ కూడా దాంపత్య ఆరోగ్యానికి మేలు చేస్తాయని వైద్యులు సూచిస్తున్నారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.